నమస్కారం ప్రజలారా. మా ప్రభుత్వం ఓడిపోవడానికి గల కారణాలు ఏంది అనేది ఒక్కసారి మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేయాల్సిందే, చేయాల్సిన బాధ్యత కూడా నా మీద ఉండాలి. అదేవిధంగా మేము ఓడిపోవడానికి గల కారణాలు ఏందనేది మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా అయితే తెలియజేయండి. ఇక వీడియో లేకపోదాం. ycp ఘోర పరాజయంగా ఓడిపోవడానికి వందకు వంద శాతం జగనే కారణం అంటున్న ycp శ్రేణులు, అగ్రనాయకులు అని చెప్పి ఒక హెడ్డింగు. సరే, ఏంది కథ అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే మన పార్టీకి ఆ డ్యామేజ్ జరుగుతూ ఉన్నా కూడా మనం ఉంటాం. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలచాలా, మూడు రెండు వచ్చి తమిళనాడు, ఒకటి అస్సాంలో గెలచాలన్నాం, లాస్ట్కి అస్సాం పోయినాము. ఫస్ట్ ఏంటంటే ఉద్యోగులు, మద్యం తాగే వాళ్ళు, అగ్రకులాల వర్గాల వాళ్ళు ఆగ్రహము, అనాదరణ, కార్యకర్తలకు కార్యకర్తలు నిర్వేద్యం, పార్టీ ముఖ్యం కాదా, బూత్ స్థాయి సమన్వయంలో లోపము, శత్రువులను సరిగ్గా అంచనా వేయలేకపోవడం, ముఖ్య నేతలకు అధికార స్వతంత్రం లేకపోవడం, పటిష్టమైన ప్రణాళిక లేకపోవడం, సలహాదారుల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడం. ఇదే దెబ్బ. నేను ఎప్పటి నుంచి మొదటి నుంచి చెప్తున్నా, ఎవడైతే మనకు సలహాదారుడని ఉన్నాడో వాడు మనల్ని మింగబెట్టేదానికి తప్ప ఇంకొక దానికి పనికిరాడని మీ అందరికి కూడా నేను నేనైతే తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ సలహాదారులు ఎవరైతే ఉన్నారో సలహాదారుల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవటం అంత లంగా అవులే పని ఇంకొకటి లేదు. ఈ సలహాదారులు ఏదైతే ఉన్నారో ఏ విధంగా నాశనం చేశారో రాష్ట్రాన్ని, ఏ విధంగా జగనన్నను నాకిచ్చినారు అనేది కూడా ఒకసారి చూడండి. జగన్ తాడేపల్లి ప్యాలెస్ నుండి నాలుగున్నర సంవత్సరాలుగా బయటికి రాకపోవడం, సర్వేలు ఐప్యాక్ టీంలను గుడ్డిగా నమ్మటం, అంటే ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ఏదైతే వస్తుందో ఇంటెలిజెన్సీ రిపోర్టును వేదికగా తీసుకొని ఏ విధంగా అన్నా మనం గెలిచినాం, మనం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాం, మనం అది చేసినాం, మనం ఇది చేసినాం, బొక్క బోచానం అని చెప్పిన మాటలు ఈయన బయటికి రావాలంటే ప్రజలు లేకపోయి, సరే నువ్వు బయటకు వచ్చినావు, బయటకు వచ్చిన పాటు నువ్వు ప్రజలు లేకపోయి నువ్వు ప్రజల్లో మమేకమయ్యి ఓకే నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, ఇది గిని కథ, ఇది గిని ఏమన్నా ఏ రోజైనా చెప్పినావా? మనం ప్రజలు లేకపోవాలంటే పోలీసు వాళ్ళు, పరదాపట్లు, బారికేళ్ళు, ఇది మన బతికైపోయా. ఏడ గెలుస్తామంగా, ఏమిటిది ఎవలే పని? అమరావతి రాజధానిని అనేసి వేసి మూడు రాజధానులుగా ప్రచారం తప్ప తప్పు చేసిందా తప్ప చేసిందా ఏంద్రా ఇది ఎవడు రాసింది? ఏమీ లేకపోవడం. అంటే రాజధాని విషయంలో ఎత్తుకుంటే, రాజధాని విషయంలో చూసుకుంటే ఖచ్చితంగా అమరావతి రాజధాని. నేను ఇల్లు కట్టుకుంటున్నా అధ్యక్ష, అది ఇల్లు కట్టుకుంటున్నా ఇక్కడ. మాకు అమరావతి రాజధానిగా ఉండటం మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీరు ఆడనే పెట్టండి అని చెప్పినారు. ఇప్పుడేమైంది, అమరావతి రాజధాని పోయి మూడు రాజధానులు వచ్చింది. ఈసారి గెలుచుంటే పులివెందుల కూడా రాజధాని చేసినా మీరేం ఆశ్చర్యపోవాల్సిన పని ఏం లే. అది pawan kalyan తక్కువ అంచనా వేసి గెలికి తన్నించుకోవడం ఓ కష్టం, వాస్తవం కదా. ఏమంటాడు రా pawan kalyan గారి మూడు పెళ్ళిళ్ళ ప్రస్తావన లేచ pawan kalyan గారు pawan kalyan గారు pawan kalyan గారు అంటావు. ఏం పెరిగి కట్టలు కట్టారు, ఏమైంది? పిఠాపురానికి ఎంతమందిని దించినాము? పిఠాపురంలో మన ycp పార్టీ పెయిడ్ ఆర్టిస్టులు ఎంతమందిని దించినాము? దించినప్పటికీ ఏమన్నా ఉపయోగమైందా? ఏమీ లేదు కదా. ఏమైందాడా? అదే పిఠాపురము మంగళగిరి కుప్పం మీద పెట్టినటువంటి శ్రద్ధ పక్క నియోజకవర్గాల మీద కానీ పెట్టుంటే ఇంకా నాలుగు సీట్లు ఎక్స్ట్రా వచ్చుండు, కనీసం మనకు ఆ ప్రతిపక్ష హోదా అన్న ఉండు. ఇప్పుడు అది కూడా లేదు కదా మన బతుక్కి. రెడ్డి, బ్రాహ్మణ, కాపు, రాయలసీమ బజులు, రాయలసీమ బలిజలు, కమ్మలు, రాజులు జగన్ మీద పూర్తిగా ఆగ్రహం, కసిగా ఉండటం, కమ్మ సామాజిక వర్గానికి క్యాబినెట్లో ఒక మంత్రి పదవి కూడా లేకుండా చేయడం. అది కుక్కకేసిట్ అంటే అప్పుడు వేసాడు కొడాలి నానికి, కుక్కకేసిట్ వేసాడు వాడు, మరిగినాడు మరిగినాడు సన్నబియ్యం సన్నాసి బూతులు అద్ది ఇద్ది, ఆ chandrababu నాయుడిని, ఆ లోకేష్ని, ఆ pawan kalyan, ఆ బాలయ్యను వీళ్ళందరినీ నీ ఇష్ట ప్రకారం మాట్లాడినావు. ఇన్నారు ప్రజలు, ఇన్ని గుడివాడలోనే కూటం పెట్టినారు. అది కథ. ఎమ్మెల్యేలను నిర్లక్ష్యం చేయటం, పనుల కోసం వచ్చినప్పుడు జగన్ చుట్టూ ఉన్న కోటరీ జగన్ను కలవనీయకపోవడం, అది కథ. ఎవడైతే ఉంటాడో, ఎవడైతే ఆడ నేను పెద్ద తలకాయనని చెప్పుకొని తిరిగేటువంటి బఫూన్ గాడు ఎవడైతే ఉంటాడో ఆ బఫూన్ గాడే ఈ మాటలు, ఈ కథలు, ఈ కార్ఖానీలు అన్నీ కూడా జరిపి మీరు ఇది చేస్తారు. కాబట్టే ఈరోజు మనం ఈ స్థాయికి దిగజారినాం. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి అన్న ఎవరో తెలుసుకుంటే మేలు. పోల్ మేనేజ్మెంట్ చేయలేకపోవటం, ycp పోలింగ్ ఏజెంట్లను tdp వాళ్ళు రెండు మూడు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి కొన్నా అది పసిగట్టలేకపోవడం. అంటే ఈవీఎంలో పగలు కొట్టాం కదా, మనల్ని ఎవడేం చేస్తాడు, మనల్ని కొనేవాడు ఉంటాడా అంటే కొనాలంటే జగన్మోహన్ రెడ్డి అని తర్వాతనే ఐఏఎస్లను, ఐపీఎస్లను, అదేవిధంగా ఇంకా రకరకాలైనటువంటి వాళ్ళని కూడా కొన్నాడు కదా. కొనకుండా ఏమి అందరినీ కొన్నాడు. ఈ బుద్ధి ఏమైంది? ఎక్కుతా రోలు కూడా కోర్టు మెట్ల దగ్గరలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఇచ్చినప్పుడు వద్దు అని చెప్పినా వినకపోవడం, రైతు పట్టాదారుల పాసు పుస్తకాల మీద జగన్ బొమ్మ వేసుకోవడం, ఇది పులివెందుల్లోనే జరిగింది కదా. పులివెందుల్లో మన భారతమ్మ ప్రచారానికి పోతా ఉంటే ఒక రైతు వచ్చి నిలదీసి, మేము మా పాసు పుస్తకాల మీద మీ బొమ్మలు ఏంది, మా అబ్బలు ఇచ్చినాటి, మా తాతలు ముత్తాతలు ఇచ్చినటువంటి భూముల మీద మీ ప్రతాపం ఏంది అని చెప్పి అడిగినాడు. తప్పు కదా అది. అంటే ఇక్కడ రెండు విధాలుగా ఆలోచించాలి. తప్పని ప్రతిపక్షాల వాళ్ళు మన పార్టీ వాళ్ళు కూడా అంటారు. అన్నీ ఏమంటా అంటే మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్తున్నా కదా, మీ బిడ్డకు మీరు ఈకంటే ఇంకెవరు ఇచ్చారని అన్న అంటాడు. ఇంకేం చేస్తావు దానికి సమాధానము? జగన్ అహంకారము, యాటిట్యూడ్, ఐదు సంవత్సరాల నుండి ఒక ప్రెస్ మీట్ పెట్టకపోవడం, మీడియా వారిని విస్మరించడం, కొన్ని ఛానల్స్ని అదే పనిగా తిట్టడం, అది కథ. ఇది బాగా ప్రజలు పసిగట్టినారు. ఏంటంటే జగన్ అహంకారము, యాటిట్యూడు, మనం నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినాము, ఇంకా మనల్ని ఎవడు పెరుగుతాడు, నా ఎంట్రుకు కూడా పెరగలేరు అన్నాడు. ప్రజాస్వామ్యం ఇది, ప్రజలు ఎంటికలు పెరుగుతారా, కట్టలు కడతారా, లేదు ఇంకాడికైనా తరలిస్తారా మనల్ని అనేది వాళ్ళకి తెలుసు. అది వాళ్ళ చేతల్లో ఉండేటువంటిది నిర్ణయం, అది మన చేతల్లో ఉండే నిర్ణయం కాదు. మనం ఏమి పెరిగి కట్టలు కట్టినామని, ఏమి పెరిగినాం రాష్ట్రంలో మన పార్టీ, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన రాష్ట్రంలో ఆదాయం ఎంత ఉన్నింది, ఏంది కథ, ఇప్పుడు జరిగే రోజుల్లో ఆయన ఎట్లా పెంచుతాడో ఏందో చూడండి. ఇంకా మనం ఏమంటే ఏడ మనకు ఏమైనా పని చేయాలంటే ఏడన్నా ఉండేది ఎత్తుకొని తాకట్టు పెట్టడం, లెక్క తేవడం, ఏడు చేయటం, ఇది మన బతుకైపోయా. రాష్ట్ర ఆదాయాన్ని ఏడ పెంచినావు నువ్వు? రాష్ట్రానికి పరిశ్రమలు ఎన్ని వచ్చాయి, నిరుద్యోగులకు ఏం చేశావు, ప్రతి సంవత్సరం జాబ్కి వెళ్ళినట్టు ఎట్టపోయింది బఫూన్ అని చెప్పి నన్ను అడిగే పరిస్థితికి ఈరోజు వచ్చాం. అదేవిధంగా చూస్తే మీడియా కొన్ని ఛానల్స్ని అదే పనిగా భారీ బహిరంగ సభ కానీ ప్రెస్ మీట్ ఏ రోజైనా పెట్టినాడా? ప్రెస్ మీట్ పెట్టి జర్నలిస్టులు అడిగినటువంటి ప్రశ్నలకు ఈయన సమాధానం చెప్పేటువంటి కలేజా మన అన్నకు లేదు కాబట్టి అది మనకు తెలిసిన విషయమే. సర్పంచ్లకి సచివాలయం కట్టిన కాంట్రాక్టర్లకు రోడ్డు వేసిన కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించకపోవడం, గత tdp హయాంలో వేసిన తారు రోడ్లు తప్ప ycp ఎక్కడా తారు రోడ్లు వేయకపోవడం. ఎస్, ఇది కరెక్ట్. రోడ్లు వేయలేదు రోడ్లు వేయలేదు అంటున్నారయ్యా. రోడ్లు అయితే సాఫీగా ఉంటాయి, జమ్ జమ్మను పోయి యాక్సిడెంట్లు అవుతాయని చెప్పి గుంతలుగానే ఉంటే స్లోగా పోతారు కదా. ఏడ గుంతున్నది, ఏడ ఇంతలోతున్నది అని చెప్పి తెలుసుకొని నిదానంగా పోతారు. నిదానంగా పోయినప్పుడు యాక్సిడెంట్లు జరగవు. సో అన్న రోడ్లు వేసినాడు. సరే, ఇప్పుడు tdp హయాంలో చేసినటువంటి రెండు వేల పంతొమ్మిదికి ముందు చేసినటువంటి కాంట్రాక్టులు కూడా రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు అంటే మొన్నటికి మొన్నటికి కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఆఖరిలో చేసినటువంటి బిల్లుల్ని ఎవరు కూడా తెలియలే. ఎందుకంటే tdp వాళ్ళు కదా, వాళ్ళు అన్న పని ఆర్థికంగా కుంగదీయాలనేది అన్న లక్ష్యం, జగన్మోహన్ రెడ్డి అన్న లక్ష్యం అది. అదేవిధంగా బూతులు మంత్రులని కంట్రోల్ చేయకపోవడం, బూతులు నానికి జబర్దస్త్ రోజాకి సంబరాల రాంబాబుకి ఎక్కువ స్వేచ్ఛ ఇవ్వడం. అంటే ఎక్కువ స్వేచ్ఛ అంటే వీళ్ళకి ఇచ్చితేనే మనం అంటే ఏమైందంటే ఒకటి ఆలోచించాల, బూతుల మంత్రులకి కంట్రోల్ చేయలేకపోవడం అన్నారు. బూతులు నాని, జబర్దస్త్ రోజా, సంబరాల రాంబాబు, వీళ్ళకేందంటే కుక్కకేసేటి మంత్రి పదవులు వేసాడు. వీళ్ళు ఏంటంటే ఇంక మరుగుతూ ఉంటారు. అంటే ప్రతిపక్షాలు ఏమనుకుంటారు, ఓయమ్మ వాళ్ళ జోలు ఎందుకు పోతాంలే అని వాళ్ళు తగ్గినా రాష్ట్ర ప్రజలు ఆలోచన చేశారు. ఈ భాషా విధానం, జగన్మోహన్ రెడ్డి చేసే పనితీరు, ఈ నవ్వే సిక్కటి చిరునవ్వు, శవం కాడిపి నవ్వే నవ్వు, ఈ రోజు పర్యాటక శాఖ ఏ విధంగా అభివృద్ధి చేసింది, ఈ సమరాల రాంబాబు ఏ విధంగా కుప్పంలో గేట్లు మళ్ళీ ఎత్తుకొని రివర్స్ వచ్చినాడు, అదేవిధంగా ఈ కొడాలి నాని ఏ విధంగా సన్నబియ్యం డెలివరీ చేశాడు, ఆ భాష, ఆ వాక్యతుల్యము అవన్నీ కూడా చూసి ప్రజలు అందరూ విస్మరి ఏం చేశారో చూశారు కదా. అనవసరమైన విషయంలో chandrababu అరెస్టు చేయించడం, అసెంబ్లీలో పర్సనల్గా బాబు ఫ్యామిలీ మీద ట్రోలింగ్ చేయడం, chandrababu ప్రెస్ మీట్ పెట్టి ఏడవడం, సానుభూతి పెరగడం, ఇది కథ. అంటే chandrababu నాయుడు గారిని ఆ విధంగా మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు, అది అది అసలు మాట్లాడాల్సిన పని కూడా కాదు. సరే, ఏది ఏమైనప్పటికీ అన్న అయితేనేమో నాకు ఇచ్చి మధ్యలో ఐదు తీసి ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి అయితే పెట్టారు. జగన్ ఓదార్పు యాత్ర దగ్గర నుండి జగన్ ప్రజా సంకల్ప యాత్రలో కలిసి tdp నాయకులు, కార్యకర్తలు తమ తమ ప్రాంతాలు అహర్నిశలు శ్రమించి ycp కి ఓట్లు వేయించి జగన్ ముఖ్యమంత్రి అవడానికి ఎన్నో కష్టాలను పోలీసులు, కోర్టులు చుట్టూ తిరిగి సొంత ఆస్తులు అమ్ముకున్న వారిని జగన్ ముఖ్యమంత్రి పీఠం ఎక్కాక వారందరినీ పక్కన పెట్టి వాలంటీర్లకు పెత్తనం ఇవ్వడం, ప్రజలకు బటన్ నొక్కి అకౌంట్లో డబ్బులు వేయడం, జగన్ దేవుడైతే ఇంటికి వచ్చి పథకాలు అవతాతలకు డబ్బులు ఇచ్చిన వాలంటీర్ దేవత అయితే నాయకులు కార్యకర్తలు రాక్షసులు అయ్యారు ఓటర్ల దృష్టిలో. అందుకే ఎన్నికల్లో ఓటర్లు ఓడిస్తే ycp కి అరవై నుంచి డెబ్బై డెబ్బై సీట్లు వచ్చాయి. కానీ ఈ ఎన్నికల్లో ycp నాయకులు కార్యకర్తలు ఓడించబట్టి పదకొండు స్థానాలు మాత్రమే వచ్చాయి. నాయకులను కార్యకర్తలను విస్మరించిన రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చిన దాఖలాలు ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేవు. ఎస్, అవును కదా, ఇది వాస్తవం కదా. జగనన్న ఓదార్పు యాత్ర చేసేటప్పుడు వాడికి ఉండే దాంట్లోనే వాడి దగ్గర పదివేలు ఉంటే ఒక ఐదు వేలు ఆరు వేలు ఖర్చు పెట్టి ఒక ఐదు మందిని తోడుకొని పోయి అన్నకు తోడుగా అన్నకు వెనకిడితే ఓదార్పు యాత్రలు చేశారు. ఇప్పుడు వాళ్ళేంటి, అదే వాళ్ళ పార్టీ వాళ్ళు, అదే మన పార్టీ వాళ్ళే, పక్క పార్టీ వాళ్ళేం కాదు, మన పార్టీ వాళ్ళే మాట్లాడుకున్నటువంటి వాక్యలు ఇవి. ఇప్పుడు ఒక రూపాయి ఈయన బటన్ నొత్తాడు, ఆ డబ్బై ఆ డబ్బు ఎట పోతాడో తెలియదు. ఏది ఏమైనప్పటికీ మన అన్న ఓడిపోవడానికి కర్ణుడి సావుకు సవా లక్ష కారణాలు అయినట్టు మన అన్నను మింగబెట్టడానికి కూడా సవా లక్ష కారణాలు అయితే ఉన్నాయి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ నమస్కారం.